Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో అసలు మీ పార్ట్నర్ని మీ లైఫ్లో అసలు ఎందుకు డివైన్ తీసుకొచ్చింది, ఏ రీజన్తో తీసుకొచ్చింది, అసలు మీకు ఏం చూపించాలని తీసుకొచ్చింది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. అంటే డివైన్ ఎనర్జీ యూనివర్స్ మీకు ఎందుకు మీ లైఫ్లో మీ పార్ట్నర్ని తీసుకొచ్చింది అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్నవాళ్ళు. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తిని అసలు డివైన్ are universe ఎందుకు మీ లైఫ్లోకి తీసుకువచ్చింది, అసలు ఏ ఉద్దేశంతో మీ పా మీ లైఫ్లో మీ పార్ట్నర్ని ఏం చూపించడానికి తీసుకొచ్చింది డివైన్ are divine universe చూద్దాం. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో ఎవరికైతే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ మీ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి, లేకుంటే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో యూనివర్స్ మీ ఇద్దరిని అసలు ఎందుకు మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి తీసుకొచ్చింది? Judgement, the world, the world only YouTube terms and condition దృష్ట్యా, అంటే కొన్ని కొన్ని కార్డ్స్కి ఏంటంటే న్యూడీగా ఉన్నాయి అన్నమాట. సో దానివల్ల యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్ దృష్ట్యా మాత్రమే వీడియోకి క్లైమ్స్ పడతాయని మాత్రమే, నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్కి క్లైమ్స్ వచ్చాయి కాబట్టి నేను హైడ్ చేస్తున్నాను, వేరే రీజన్ అయితే ఏమీ లేదు. నేను కార్డ్స్ నేమ్స్ కూడా చదువుతున్నాను. Judgement and world.
Ten of Swords, Seven of Wands, the Tower, Seven of Cups, Seven of Cups, Six of Pentacles, Justice, Knight of Pentacles, Four of Wands, Ten of Cups, the Hermit, Nine of Wands and Five of Pentacles. So me పార్ట్నర్ మీ లైఫ్లోకి అసలు డివైన్ ఎందుకు తీసుకొచ్చింది అంటే డెఫినెట్గా లైఫ్ లెసన్ నేర్పించడానికి మాత్రమే. అంటే మీ లైఫ్లో ఒక అంటే మేబీ కర్మ అనేది కర్మ అనేది ఎవరి రూపంలో అయినా కూడా వస్తుంది. అది మీ పార్ట్నర్ రూపంలో వస్తుందా, లేకుంటే మీ ఫ్రెండ్స్ రూపంలో వస్తుందా, లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ రూపంలో వస్తుందా, బ్రదర్ ఆర్ సిస్టర్స్ రూపంలో వస్తుంది, ఎవరి రూపంలో అయినా కూడా మనకి కర్మ అనేది డెఫినెట్గా వస్తుంది. అది పాస్ట్ లైఫ్ కర్మ అవ్వచ్చు, ప్రజెంట్ లైఫ్ కర్మ అవ్వచ్చు. నేను డెఫినెట్గా at the end of the ఈ రీడింగ్కి ఎండింగ్లో నేను ఆ కర్మ కూడా ఏ దేని నుంచి వచ్చింది అనేది కూడా నేను మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను, దాన్ని పెండులం ద్వారా చెక్ చేస్తాను. సో కర్మ క్లియర్ చేయడానికి మాత్రం, అంటే కర్మ అనేది మీకు మీ పార్ట్నర్కి మధ్య పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మనో లేకుంటే ప్రజెంట్ లైఫ్లో ఉన్న కర్మనో ఏదో ఒక కర్మ వలన మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి లైఫ్ లెసన్స్ నేర్పించడానికి మాత్రమే వచ్చారు మీ లైఫ్లోకి. సో డెఫినెట్గా మీ పార్ట్నరు స్టార్టింగ్లో ఏదైతే అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన స్టార్టింగ్ ఏదైతే ఉందో ఆ టైంలో మీతో చాలా ఎఫెక్షన్గా చాలా ప్రేమగా ఉన్నారు. ఎంతంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు వీళ్ళు నా లైఫ్లో ఉండడం అంత అదృష్టం అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. అండ్ వాళ్ళు ఈ రిలేషన్షిప్లో కూడా బలవంతంగా రావడమో, లేకపోతే మీరు వెంటపడడం వల్ల రావడమో, లేకపోతే వాళ్ళు వెంటపడడం వల్ల మీరు ఓకే చెప్పడమో ఇలాంటిదైతే అవ్వలేదన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంతైతే ఇష్టంతో మీరు ఈ లైఫ్లోకి వచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతో ఈ రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగింది.
అండ్ మీ పార్ట్నరు ఆహ్, మీ పార్ట్నరు మీ లైఫ్‌లోకి రాకముందు మీరు అంత ఇంట్రెస్ట్ అయితే లేదనమాట. లవ్ మీద కానీ, రిలేషన్‌షిప్స్ మీద కానివ్వండి, అసలు మీకు కొన్ కొంతమందికి ఎవరికైతే కొంతమంది ఉన్నారో వాళ్ళు అసలు మ్యారేజ్ అంటే కూడా ఇంట్రెస్ట్ లేదనమాట. ఒకవేళ అంటే ఆపోజిట్ జెండర్ మీద, అంటే మీరు ఒకవేళ అబ్బాయిలైతే గనక అమ్మాయిల మీద కూడా ఇంట్రెస్ట్ లేకపోవడము, అసలు వాళ్ళతో మాట్లాడాలన్నా కొంతమందికి ఏందంటే మాట్లాడాలి, టైమ్ పాస్ చేయాలి, ఫ్లర్టింగ్ చేయాలి ఇలాంటివి ఉంటుంటాయి. బట్ మీకు అలాంటివి ఏవీ లేవన్నమాట. వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడాలన్న ఉద్దేశం కూడా మీ లైఫ్‌లోకి లేదు. అలాంటి మీ పనేదో మీరు చూసుకుంటూ, మీ లైఫ్‌లో ఏదో మీరు వెళ్తూ ఉన్న టైంలోనే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడము, అండ్ మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడమే కాదు, మీ లైఫ్‌లో వాళ్ళు ఒక జర్నీ అనేది కూడా చేశారు. అది ఒక బ్యూటిఫుల్ జర్నీ. కొన్ని రోజులు చాలా బ్యూటిఫుల్‌గా జరిగిందనమాట. ఎంతంటే అసలు మీ ఇద్దరు అనుకున్నారు, అసలు మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడము వాళ్ళ అదృష్టము, అండ్ వాళ్ళు మీ లైఫ్‌లో ఉండడము వాళ్ళ అదృష్టం అన్న ఫీలింగ్‌లో ఉన్నారు. బట్ ఈ రిలేషన్‌షిప్‌ని మీ పార్ట్నరు ఎండ్ చేసేసుకున్నారు. ఎలా? అది కూడా ఒక సడన్ చేంజ్ వలన. ఎట్లా అంటే ఒక మ్యారేజ్ అండ్ రిలేషన్‌షిప్ వలన, అంటే ఒక మ్యారేజ్ వల్ల కానివ్వండి, లేకుంటే వాళ్ళ లైఫ్‌లో ఏదో ఒక గుడ్ థింగ్స్ అనేవి జరిగినాయి. అండ్ మీతో మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇచ్చారు. బట్ వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళ ఫ్యామిలీ కోసమైతే వాళ్ళు మ్యారేజ్ చేసేసుకొని వెళ్ళిపోవడమో, మీ రిలేషన్ ఎండ్ చేసేసుకోవడమో, లేకుంటే వద్దనుకోవడమో, అంతసేపు అంత ప్రేమగా మీ లైఫ్‌లో చూపించిన పర్సను వాళ్ళ ఫ్యామిలీకప్పుడు అంటే స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గుర్తు రాలేదు. మిమ్మల్నే లైఫ్‌లో వా ఆహ్, <tsk> అంటే ఆహ్, లైఫ్‌లో మిమ్మల్ని ఆహ్, మ్యారేజ్ చేసుకోవాలని లైఫ్ లాంగ్ మీరే కావాలన్న పర్సను తర్వాత అంత రివర్స్ ఎందుకయ్యారు? అసలు మీరు నాకొద్దు, నాకు పేరెంట్సే ఇంపార్టెంటు. స్టార్టింగ్‌లో ఏదైతే మీరే వాళ్ళ ప్రపంచంలో బతికిన వాళ్ళు తర్వాత లేదు లేదు వి మీరు కాదు నా ప్రపంచము, నా ఫ్యామిలీనే నాకు ఇంపార్టెంట్ అని ఎందుకు ఆహ్, చేశారంటే ఆ టైంలో వాళ్ళకి అలా అనిపించిందనమాట. స్టార్టింగ్‌లో ఏందంటే అదొక బ్యూటిఫుల్ జర్నీ లాగా ఉంది. బట్ ఆ సడెన్ చేంజెస్ అనేది మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు కూడా. అండ్ మీరు వాళ్ళతో లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఫ్యూచర్ అనేది ఆహ్, సో, మేము తర్వాత ఫ్యూచర్‌లో ఇలా ఉంటాము, ఇలా ఉంటాము అని చెప్పి లాంగ్ టైమ్ ఫ్యూచర్ అనేది మీరు ప్లానింగ్ చేసేసుకున్నారు మీ ఇమాజినేషన్స్‌లో. బట్ వీళ్ళేందంటే వాళ్ళ స్వార్థానికో, లేకుంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్‌కో ఈ రిలేషన్‌షిప్‌లో నుంచి బయటకి వెళ్ళడం అయితే జరిగింది. అది చాలా హర్టింగ్‌గా ఉంది. అండ్ ఈ రిలేషన్‌షిప్‌లో నుంచి వెళ్ళే ముందు కూడా మీరు వాళ్ళని చాలా డిఫైన్ చే అంటే వెళ్ళడానికి ముందు కూడా మీ ఇద్దరికి మధ్య చాలా రోజులు ఆహ్, చాలా రోజులు కొంచెం గ్యాప్ వస్తూ ఉందన్నమాట. నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడము, లేకుంటే మీరు వాళ్ళకి వెంట పడడమే తప్ప వాళ్ళ నుంచి సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడము, ఆహ్, అడిగితే ఏదో ఒకటి బిజీగా ఉన్నాననో, లేకుంటే ఏదో ఒకటి చెప్పడము. అంటే తన తప్పు కాదు అన్నట్టుగానే త వాళ్ళు కవరింగ్ చేసుకుంటా, చేసుకుంటా ఎండ్ ఆఫ్ the life వచ్చేసరికి ఆహ్, వాళ్ళు ఒక ఒక సడన్ షాక్ లాగా ఇచ్చారనమాట. ఈ రిలేషన్లో సడన్ షాక్ లాగే అయిపోయింది, ఎండ్ అయిపోయింది. వాళ్ళు అలా చాలా మోసం చేశారు. అంటే మోసం అని కాదు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట మీకన్నా కూడా. సో అంత ప్రేమ చూపించారు, అంత ఇష్టం అన్నారు. ఇప్పుడు మీరు మాట్లాడకపోతే ఉండలేని అన్నట్టుగా ఉన్న పర్సను ఇంత సడన్ చేంజ్ ఎందుకు వచ్చిందా అన్న ఫీలింగ్ కూడా ఉంది. అసలు నాతోనే లైఫ్, నువ్వే నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్న పర్సన్ అలా ఈరోజు అసలు వాళ్ళ స్వార్థానికి కానీ వాళ్ళ ఫ్యామిలీని చూసుకుని కానీ, సో ఫ్యామిలీ ఇంపార్టెంటే కానీ లైఫ్ కూడా ఇంపార్టెంట్ కదా, మన కోసం ఉండే వాళ్ళు కూడా ఇంపార్టెంటే కదా. సో ఫ్యామిలీ కోసము లైఫ్నంతా కూడా సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఏముంది అన్న విధంగా అయితే మీరు ఆలోచించారు. సో బట్ సఫర్ అయింది మాత్రం మీరే, మీ పార్ట్నరు. సో డెఫినెట్గా వాళ్ళు తప్పు చేశారు. ఆ లైఫ్ లెసన్ అనేది మీకు, ఆ కర్మ అనేది, ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది, ఆ కర్మ ఏ సో ఈ రిలేషన్లో నేను కొన్ని తప్పులు చేశాను, ఆ కర్మ మీ పాస్ట్లో ఉన్న కర్మ కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కర్మ కానివ్వండి, ఏదో ఒకటి క్లీన్ చేయడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగిందనమాట. అండ్ మీ పార్ట్నర్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని చాలా ప్రేమగా తీసుకున్నారు. అంటే వాళ్ళు మీ లైఫ్లో వచ్చిన టైంలో వాళ్ళ లైఫ్ అనేది ఒక జీరో స్టేజ్లో అయినా ఉండుండొచ్చు. అంటే జాబ్ లేని వాళ్ళు జాబు లేకపోవడము, లేకుంటే ఫైనాన్షియల్గా లాస్లో ఉండడము, అండ్ ఫైనాన్షియల్గా ఫ్యామిలీలో కొంచెం అంత బెటర్ పర్సన్లో లేకపోవడం, మీరు వాళ్ళకి చాలా మనీ హెల్ప్ చేయడము, ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడము, అన్నీ వాళ్ళకి కావాల్సినవి అడగకుండానే చేసి పెట్టడము, ఇలాంటివన్నీ వాళ్ళకి ఏమైనా కావాలంటే కొనివ్వడం, ఇలాంటివన్నీ గిఫ్ట్స్ రూపంలో ఇవ్వడం, ఇలాంటివన్నీ మీరు చాలా బాగా చూసుకున్నారు. బట్ వాళ్ళ లైఫ్లో మాత్రం మీకు న్యాయం అయితే చేయలేదు. వాళ్ళు మీ లైఫ్లో అన్యాయమే చేశారనమాట. బట్ ఆ కర్మ అనేది, కర్మ క్లీనింగ్కి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. ఎందుకంటే పాస్ట్లో జరిగిన కర్మే అయ్యి ఉండొచ్చు, లేకపోతే ప్రజెంట్ ఈ లైఫ్లో జరిగిన కర్మ క్లీనింగ్కి కోసం డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి అనేది ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. సో సో నేను చెప్పాను కదా ఇందాక, నేను ఇది మీరు అంటే ఎవరైతే ఈ పైల అంటే ఈ రీడింగ్ అనేది ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళ కర్మ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా మనం టెస్ట్ చేస్తానని చెప్పాను కదా. సో చూద్దాం అది ఎలా అనేది. సో కంపల్సరీ మనకి త్రీ కర్మాస్ అనేవి డెఫినెట్గా వస్తాయి. ఒకటి ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మ. ఒక దాంట్లో నేను త్రీ కప్స్లో చూసి చూపిస్తున్నాను. సో నీ కార్డ్స్ కూడా పక్కన పెడతాను, ఫర్దర్గా మీకైతే అర్థమవుతుంది క్లియర్గా. అంటే కర్మ క్లియర్ కూడా మనం చెయ్యొచ్చు, నేను అది కూడా చేస్తాను. అంటే ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే క్లెయిమ్ చేసుకోండి, ఎవరికైతే రెజొనేట్ అవ్వలేదో సో ఈ రీడింగ్ అనేది మీది కాదని అనుకోండి. సో ఇది మనకి ఎవరికైనా కూడా కర్మ అనేది త్రీ త్రీ నుంచి వస్తుంది. ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మ, పాస్ట్ లైఫ్ నుంచి అని దీంట్లో రాశాను. అలాగే పూర్వీకుల నుంచి, పూర్వీకుల నుండి అంటే సెవెన్ జనరేషన్స్ నుంచి మనకి కర్మ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో పూర్వీకుల నుంచి అండ్ ప్రెజెంట్ లైఫ్, మనం ప్రెజెంట్ ఇప్పుడు ఈ లైఫ్లో మనం ఏ కర్మ అనేది చేస్తున్నామో దాన్ని బట్టి కూడా మనకి కర్మ అనేది వస్తుంది. సో ఫస్ట్ చెక్ చేద్దాం, పెండులంతో చెక్ చేద్దాము. సో పెండులంని తీసుకుంటున్నాను. సో ఫస్ట్ పెండులంని అడుగుతాను, మీ ముందే అడుగుతాను పెండులం. సో నా చెయ్యి అనేది కనిపిస్తుంది. సో పెండులం ఆగు. సో చూడండి, నేనైతే ఎలా ఎలాంటి మూవ్ అనేది చేయట్లేదు. ఒక సో చూడండి, నేను ఆల్రెడీ కెమెరాని పైకి పెట్టాను కనిపించడానికని. అంటే పెండులం నేను మూవ్ చేస్తున్నాను అనుకుంటారు కదా, చాలామందికి తెలియదు కాబట్టి పెండులం గురించి. సో నేను అడుగుతాను ఫస్ట్ పెండులం, ఈ రీడింగ్కి కనెక్ట్ అయిన వాళ్ళకి, ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వ్యూవర్స్, వాళ్ళకి ఈ కర్మ అనేది వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నావా? ఈ కర్మ ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అనేది చెప్పడానికి రెడీగా ఉన్నావా? ఎస్ అయితే ఎలా చూపిస్తావు? ఫాస్ట్గా చూపించి ఎస్ అయితే ఎలా అని చూపిస్తావు? ఓకే, ఎస్ అయితే వర్టికల్గా అంటే నిలువుగా చూపిస్తుంది. సో మరి నో అయితే ఎలా చూపిస్తావు? నో అంటే ఎలా చూపిస్తావు? సో హారిజాంటల్గా అంటే అడ్డంగానేమో నో, ఎస్ అంటేనేమో నిలువుగా చూపిస్తుంది. సో ఎవరైతే ఎవరైతే మీ పార్ట్నర్కి సంబంధించింది, ఎవరైతే వ్యూవర్స్ వ్యూస్ చూస్తున్నారో, ఎవరైతే రీడింగ్ చూసే వాళ్ళకి ఈ కర్మ వాళ్ళ పాస్ట్ లైఫ్ నుండి తెచ్చుకున్నారంటే వాళ్ళ పార్ట్నర్కి సంబంధించిన కర్మ అనేది వాళ్ళు పాస్ట్ లైఫ్ నుండి తెచ్చుకున్నారా? ఎస్ are no అనేది చెప్పు. ఎస్ అయితే హారిజాంటల్గా, నో అయితే వర్టికల్గా తిరుగు. సో ఎక్కడి నుంచి తెచ్చుకున్నారనేది చూపించు. పాస్ట్ లైఫ్ నుండి తెచ్చుకున్నారా? ఫాస్ట్గా తిరుగు. సో డెఫినెట్గా మీరు పాస్ట్ లైఫ్ నుంచి ఈ కర్మ అనేది మీ పార్ట్నర్కి సంబంధించిన కర్మ అనేది తెచ్చుకున్నారు. అలాగే మనకు ఒక్కొక్కసారి మూడింట్లో కూడా చూపించిస్తుంది, ఎందుకంటే ఆ మూడింట్లోంచి కూడా మనం కర్మ అనేది తెచ్చుకుంటాము. సో వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్కి సంబంధించిన కర్మ అనేది పూర్వీకుల నుంచి తెచ్చుకున్నారా? చూపించు పెండులం. పూర్వీకుల నుంచి తెచ్చుకున్నారా? దీనికి కూడా ఎస్ అనే చెప్తుంది పెండులం. వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో రీడింగ్ చూసేవాళ్ళు, వాళ్ళ పార్ట్నర్కి సంబంధించిన కర్మ అనేది ప్రెజెంట్ లైఫ్ నుండి తెచ్చుకున్నారా? ప్రెజెంట్ లైఫ్ నుండి తెచ్చుకున్నారా?
సో ప్రెజెంట్ లైఫ్ నుండి అయితే ఈ కర్మ తెచ్చుకోలేదండి. ప్రెజెంట్ లైఫ్లో అయితే మీరు బాగానే ఉన్నారు. ఓన్లీ పాస్ట్ లైఫ్ నుండి మాత్రమే అండ్ పూర్వీకుల నుంచి మాత్రమే మీరు ఈ ఈ కర్మ అనేది తెచ్చుకున్నారు. సో మనం దీన్ని హీల్ కూడా చేయొచ్చు. ఎలా హీల్ చేద్దాం అనేది కూడా చూద్దాం. సో ప్రెజెంట్ లైఫ్లో నుంచి రాలేదు కాబట్టి ఫస్ట్ పాస్ట్ లైఫ్లో నుండి వచ్చిన కర్మ అండ్ పూర్వీకుల నుండి వచ్చిన కర్మ అనేది హీల్ చేద్దాం. ఫస్ట్ పెండులంని అడుగుదాము. పెండులం వ్యూవర్స్కి పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన కర్మని క్లీన్ చేస్తావా? క్లీన్ చేయి. పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన కర్మని క్లీన్ చేయి. సో క్లీన్ చేసినాక హీల్ కూడా చేయి. క్లీన్ చేసేటప్పుడు కంపల్సరీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే కనుక హీలింగ్ అంటే అది క్లీనింగ్ అయిపోయినాక యాంటీ క్లాక్ వైజ్లో అదే తిరుగుతుంది. జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఫాస్ట్గా హీల్ చేయి, ఇంకా ఫాస్ట్గా హీల్ చేయి, పెద్ద సర్కిల్లో చూపించు. ఫాస్ట్గా హీల్ చేయి, ఇంకా ఫాస్ట్గా హీల్ చేయి. సో హీలింగ్ చేయడం అయిపోయింది, అంటే హీల్ చేయడం అయితే అయిపోయింది, అంటే తీసేయడం అయితే అయిపోయింది. అంటే ఆ పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ అనేది తీసేసింది. ఇప్పుడు హీలింగ్ అనేది జరుగుతుంది. సేమ్ ఎందాక ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లోనే హీలింగ్ అనేది ఉంటుంది. సో కంపల్సరీ ఆపోజిట్లోనే తిరుగుతుంది కంపల్సరీ. సో ఫాస్ట్గా హీల్ చేయి. సో వన్ డేలోనే ఇది క్లీనింగ్ చేసేస్తుందని కాదు, వన్ డేలోనే కర్మ అనేది పోతుందని కాదు. బట్ కర్మ అనేది మనము రోజు ఏదో ఒక తప్పులు చేస్తూనే ఉంటాము, ఎవరొకరు ఏమో అంటూనే ఉంటాం. బట్ మీ పార్ట్నర్కి సంబంధించిన కర్మ మాత్రమే ఇలా హీలింగ్ రూపంలో అనేది హీలింగ్ అనేది చేస్తుంది. సో హీలింగ్ అనేది అయిపోయింది. సో అయిపోయింది అనమాట. సో సో తర్వాత పెండులం పూర్వీకుల నుంచి వచ్చిన పూర్వీకుల నుండి వచ్చిన కర్మ అనేది క్లీన్ చేస్తున్నావు చెయ్యి. వ్యూవర్స్కి పూర్వీకుల నుండి వచ్చిన కర్మ అనేది క్లియర్ చేయి. అంటే నేను లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకున్నాను, ఎందుకంటే నా హ్యాండ్ అడ్డం ఉంటున్నట్టుంది వీడియోకి. సో పూర్వీకుల నుండి వచ్చిన కర్మాని క్లీన్ చేయి. పెండులం పూర్వీకుల నుండి వచ్చిన కర్మాని క్లీన్ చేయి. ఫాస్ట్గా క్లీన్ చేయి, ఇంకా ఫాస్ట్గా క్లీన్ చేయి.
సో పూర్వీకుల నుంచి కూడా ఎక్కువ కర్మ అనేది ఉందండి. సో తప్పకుండా పూర్వీకుల నుండి వచ్చిన కర్మ అండ్ పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన కర్మ, గత జన్మలో మనం ఏమేమి తప్పులు చేసామో, మేబీ మీ పార్ట్నర్కి, మేబీ ఆ లైఫ్లో మీ వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ ఏమన్నా కర్మ అనేది చేసి ఉంటారు మీరు. సో పూర్వీకుల నుండి వచ్చిన కర్మని సో క్లీన్ చేసేసావు. సో సో వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని హీల్ చేయి, ఫాస్ట్గా హీల్ చేయి, ఇంకా ఫాస్ట్గా హీల్ చేయి, ఇంకా ఫాస్ట్గా హీల్ చేయి. సో నా చెయ్యి అయితే పెయిన్గా ఉంది, ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు కదా. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో రెజనేట్ అయిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. సో దానివల్ల కూడా హెవీ వెయిట్ అనేది కూడా అనిపిస్తూ ఉంటుంది, పెయిన్ అనేది. సో హీల్ చేయి, ఫాస్ట్గా హీల్ చేయి, ఇంకా ఫాస్ట్గా హీల్ చేయి. సో హీల్ చేయడం అయితే అయిపోయింది. So thank you pendulum, thank you. So ఇదనమాట. సో ప్రజెంట్ అయితే ఈరోజైతే నేను రీడింగ్ ఎక్కువ పెద్ద పెద్ద వీడియో తీయలేదు. సో హీలింగ్ కూడా నేను చూపిద్దామన్న ఉద్దేశంతోనే చేస్తున్నాను. సో ఇదనమాట. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా ఈ ఎనర్జీ ఏదైతే ఇచ్చానో పెండులం ద్వారా హీలింగ్ అనేది చేసామో అండ్ కర్మ అనేది క్లియర్ చేశానో అది తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ అనేది క్లెయిమ్ అనే కామెంట్లో పెట్టండి. ఎవరైతే ఈ వీడియో అనేది మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక తప్పకుండా మీ కర్మ క్లీనింగ్ అనేది అవుతుంది, మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్నది. అంటే వన్ డేలోనే మొత్తం అవుతుంది కానీ కాదు, ఎంతో కొంత అయితే హీలింగ్ అవుతూ ఉంటుంది. డైలీ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకి హీలింగ్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఎవరికైతే క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో సో ప్రతి ఒక్కళ్ళు కూడా రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళు క్లెయిమ్ this reading అనేది, క్లెయిమ్ this కర్మ అనేది, కర్మ హీలింగ్ అనేది కామెంట్ రూపంలో పెట్టండి. So thanks for watching my video.